సేవా కార్యక్రమాలకు, ధార్మిక కార్యక్రమాలకు మారుపేరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కొనియాడారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. 10 మందికి మేలు చేసే వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. అతి త్వరలోనే రూరల్ నియోజకవర్గంలో దివ్యాంగులకు బ్యాటరీ సైకిళ్లను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అందించబోతున్నారన్నారు. వేమిరెడ్డి 10 కాలాల పాటు చల్లగా ఉండాలని, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేసేందుకు వీపీఆర్కి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు.
నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు నేను అందరం కలిసి ఏదైతే నిరుపేద మహిళలకి చీరలు పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక మంచి వ్యక్తి, సేవా తత్పరుడు. ఎందుకని చెప్తున్నానంటే చాలామందికి డబ్బు ఉంటుంది, కానీ 10 మంది కోసం ఆలోచన చేయాలా అన్న తపన కొంతమందికే ఉంటుంది. ఆ కొంతమందిలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అగ్రగణ్యుడు. వారు రాజకీయాల్లో రాకముందే నెల్లూరు జిల్లాలో తాగునీటి దాహార్తిని తీర్చేందుకు అనేక చోట్ల సొంత నిధులతో మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టడం కానీ, అదేవిధంగా విద్యార్థులకి సేవా కార్యక్రమాలు విద్యను అందించాలని విపిఆర్ విద్యాధార పేరుతో ఏదైతే సొంతంగా ఒక స్కూల్ స్థాపించి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఆఖరికి యూనిఫారం ఖర్చు కూడా లేకుండా మొత్తం వారే భరిస్తున్న విధానం. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా అనేక ప్రాంతాల్లో ప్రార్థనా మందిరాలకు కానీ, అనేక సేవా కార్యక్రమాలకు కానీ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు చెప్పుకుంటూ పోతే చాంతాడంత ఉంటాయి. సేవా కార్యక్రమాలకి మారుపేరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. చాలా నియోజకవర్గాల్లో వారి సొంత నిధులతో దివ్యాంగులకి బ్యాటరీ ట్రైసైకిళ్లు అందించడం జరిగింది. అతి త్వరలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అందించబోతున్నారని చెప్పని తెలియజేస్తూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని, వారికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, వారి చేత మరింత గొప్పగా ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేపట్టే విధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి దేవుడు ఆశీస్సులు కోరుకుంటూ మరోసారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు. సాయం అనే పేరుకు మారుపేరు, పేద ప్రజల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాసేవే తన ధ్యేయంగా విద్యావేత్తగా, జల ప్రదాతగా, ప్రముఖ పారిశ్రామికవేత్తగా సేవే మార్గం లక్ష్యంగా ముందుకెళుతున్న నెల్లూరు పార్లమెంటు సభ్యులు మా అన్నగారైన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Gadamsetti Sudhakar Rao, Gadamsetti Lakshmikumari, Chaitanya, Saranesh, Balaji super market, Stone Hospeta, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.